ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 47 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద కొండ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న కొండ దేవతకు నమస్కరించుకున్నాడు. అతను జీప్లో నుండి దిగడం అక్కడ కొండ ప్రాంతం రక్షణగా ఉండేవారు గమనించారు. దేవానందని పరీక్షించారు. ఆయన ఈ దేవతను దర్శించుకోవడానికి వచ్చాను, మీ దొరని కూడా కలవాలని వచ్చాను, నా విషయాన్ని ఆయనకు విన్నవించండి, మీ నిర్ణయాన్ని తెలపండి అంటూ అక్కడే అమ్మవారికి నమస్కరించుకుంటూ ఉన్నాడు. తెలియజేయాల్సిన అవసరం లేదు, మా దొర ఇప్పుడు వస్తారు ఇక్కడికి, మా అందరితో ఆ తల్లికి పూజ చేస్తారు ప్రతిరోజు అని చెబుతూ ఉంటే నేను ఇక్కడే కూర్చుంటాను, ఆయనతో మాట్లాడకుండా నేను మీ కొండ ప్రాంతంలోకి అడుగు పెట్టాను. నేనేమి చెడు తలంపులతో రాలేదు. నా మనసులో మాటను దొరకు చెప్పాలి. ఆయనకు చెప్పిన తర్వాత ఆయన నిర్ణయం బట్టి నేను నడుచుకుంటాను అని చెప్తున్న దేవానంద్ మాటలకు అక్కడ వారంతా కూడా నమ్మారు. ఆ దేవతను నమస్కరించుకోవడానికి అవకాశం కల్పించారు అక్కడ కాపలాదారులు. సూర్యుడు తులారాశిలో ఉండగా భాస్కర్ గారు పూజ కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకొని తన బిడ్డకు భాగవతంలోని ఒక పద్యాన్ని చెప్పి ఆమెకు మంచి ఆహారాన్ని అందజేయమని, ఆ రోజు ఇవ్వవలసిన ఆహారాల గురించి జలజ భువిజలకు చెప్పి నేను దేవత పూజ కోసం వెళ్తున్నాను అమ్మా అని చెప్పి చెబుతూ ఆయన సిద్ధపడుతుంటే అంతలోనే గూడెం రక్షణార్థం ఉన్న సైనికులు ఇద్దరు వచ్చి దొర అంటూ దేవానంద్ అక్కడికి వచ్చిన విషయాన్ని చెప్పారు. అమ్మవారి దర్శనానికి వచ్చినట్లు చెబుతున్నారు దొర. అంతేకాదు దొరను చూసి ఆయనతో ఒకసారి మాట్లాడి వెళ్ళాలి అంటున్నారు అని కూడా తెలియజేయడంతో ఎవరు వచ్చింది అని ఆలోచిస్తూ అమ్మవారి వైపు చూస్తూ ఉన్న భాస్కర్ గారికి ఆయన ఎదురుగా అమ్మవారి రూపానికి వేసిన దండ ఒక్కసారి అలా జారింది కిందకు. జలజ దీపం మీద పడుతుందేమో అనుకుంటూ ఉంటే అలా జరగలేదు. జలజ భువిజ అలా చూస్తుంటే అదంతా శుభసూచకమే, ఇబ్బంది లేదు అని నవ్వుతూ చెప్పారు దొర. కొండజాతి వారి దొర అడుగులు వేస్తున్నారు ఎన్నో ఆలోచనలతో. తాను ఆ ప్రాంతమంతా కాపాడడానికి శిక్షణ పూర్తి చేసుకున్న రక్షకులతో భాస్కర్ గారు దొర వస్తున్నారు, ఎక్కడికి వాళ్ళు, అక్కడ కూర్చోండి అంటూ అక్కడ ఉన్న మరికొందరు శిక్షకులు చెప్పడంతో అందరూ కూడా కూర్చునున్నారు. దొర వచ్చి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ అందరితో ప్రార్థన చేయించారు. అమ్మవారికి అద్భుతమైన పూలదండలను వేస్తూ ఆమె పాదాలను తాకుతూ, తల్లి ఎన్నాళ్ళు పరీక్ష పెడుతున్నావు, నన్ను నా కుటుంబానికి దూరం చేసి నీ పాదాల చెంతకు ఎందుకు తెచ్చావో తెలీదు కానీ అని అనుకుంటూ నమస్కరించుకుంటూ దోసిలి పట్టి ఇకనైనా రక్షించు తల్లి అని అనుకుంటున్న భాస్కర్ గారి దోసెట్లో పారిజాత సింధూర పూల గుత్తి అమ్మవారి సిగలో నుండి ఆయన దోసెల్లో పడింది. అద్భుతం, అన్నీ శుభసూచకాలే అనుకుంటున్న భాస్కర్ గారు కళ్ళు తెరిచి, తల్లి ఏం చేయబోతున్నావో అంతా మంచే చేయబోతావు కదూ అని నవ్వుకుంటూ, సరేనమ్మా ఈరోజు నైవేద్యం అన్నీ స్వీకరించి ఈ ప్రాంతం వారందరినీ రక్షించు తల్లి, అందరికీ మంచి చేసే అమృతవల్లివి అని మనసులో అనుకుంటూ ఆమె పాదాలను తాకి నమస్కరించుకొని ఆమె సిగలో నుండి జారిన ఆ పువ్వులను ఆమె పాదాల చెంత ఉంచి ఆయన మనసులో ఉన్న ఆలోచనలు మాలను ఆమె పాదాల చెంతే ఉంచారు దొర. పూజ పూర్తి చేసుకున్న తర్వాత తీర్థప్రసాదాలు అందరికి ఇవ్వడం జరిగింది. భాస్కర్ గారు ఆ కొండ ప్రాంతానికి కొత్తగా వచ్చిన దేవానంద్ వైపు చూస్తున్నారు. ఆయన ముఖంలో ఏదో ఆనందం, లక్ష్మీ ప్రసన్న తన అక్క పోలికలు ఈ అబ్బాయిలో కనిపిస్తున్నాయి. అంటే ఈ అబ్బాయి దేవానంద్ అని ఆనందంతో అరవిందని పెళ్లి చేసుకున్న అబ్బాయి ఇతనే కదా, ఇక్కడికి వచ్చిన కారణమేమిటో అంటే అరవిందను తమ కొండ ప్రాంతం వారు తీసుకొచ్చారు అని తెలుసుకుని వచ్చినట్లున్నాడు. అతని ముఖం చూస్తుంటే అంతకు ముందు అందరూ చెప్పుకునే మూర్ఖత్వం కనిపించడం లేదు. దేవానంద్ ముఖంలో ఏదో దివ్యజ్యోతి కనిపించింది. భాస్కర్ ఆ ప్రాంతానికి చేరాక అమ్మవారి భక్తులైపోయారు. ఆ తర్వాత ఆయన దివ్య ఆలోచనతో శక్తితో ఎదుటి వ్యక్తిని గమనిస్తే ఆ వ్యక్తి ముఖంలో తేజస్సు గాని చీకటి కోణం గాని ఆయనకు తెలిసిపోతుంది. ఈనాడు అదే దివ్యశక్తితో దేవానంద్లో చక్కటి దివ్యజ్యోతిని ఆదర్శించగలిగారు. దేవానంద్ మంచి ఉద్దేశంతోనే వచ్చారని దేవానంద్ వైపు చూడడమే గమనించారు. దొరస్థానంలో కూర్చున్న భాస్కర్ గారు దేవానంద్ కూడా భాస్కర్ని అలాగే గమనిస్తున్నాడు. ఎంత దివ్యమైన తేజస్సు, ఎంత గొప్ప మనిషిలాగా కనిపిస్తున్నారు. ఆ నుదుటి మీద మూడు విభూతి రేఖలు, మధ్యన కుంకుమ, ఎంతో తేజస్సుగా ఉన్నారు. ఎంతో జ్ఞానమూర్తిలాగా ఉన్నారు. కొండ ప్రాంతం దొర గురించి అన్ని విషయాలు సేకరిస్తే ఎంతో గొప్ప విషయాలు తెలిసాయి. ఎవరి కష్టాన్ని ఆయన చూడలేరని, కష్టాల్లో ఉన్న వారిని కాపాడుతారని, తప్పు చేసే వారిని శిక్షిస్తారని, ముఖ్యంగా కొండ ప్రాంతం వారి అందరినీ రక్షిస్తారని అన్ని విషయాలు తెలిసాయి. ఇప్పుడు ఆ ఉద్దేశంతో చూస్తుంటే నిజంగానే ఆయన ఒక దైవ రూపంలో కనిపించారు దేవానంద్కి. చెప్పండి, మీరు ఇక్కడికి వచ్చిన కారణం అని దొర ప్రశ్నించడంతో దేవానంద్ ఎంతో భక్తిపూర్వకంగా నమస్కరించి ఆయన పాదాలను తాకబోతుంటే, వద్దు, వచ్చిన విషయం ముందు చెప్పండి, ఆ తర్వాత మాట్లాడదాం అన్నారు దొర. ఆయన ముఖంలోని ప్రసన్నమైన చిరునవ్వు చూస్తూ దొరకు నమస్కరిస్తూ దేవానంద్ మాట్లాడుతూ, స్వామి, నేను మూర్ఖత్వంతో చేసిన ఒక తప్పు పని, అది ఒప్పో తప్పో తెలీదు, కానీ తప్పుగా చేయాలనుకున్నా ఒప్పుగానే చేశాను. ఒప్పుగా చేసిన పని తప్పు కాకూడదు అని దిద్దుకోవాలి తప్పు అని అనుకుంటున్నాను అని చెబుతున్న దేవానంద్ మాటల్లోని అంతర్యాన్ని అప్పుడే గ్రహించారు దొర. అర్థమైంది, ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నావు, కానీ ఆ అమ్మాయి ఎవరో కాదు, నీకు వరసైన అమ్మాయి అని చెప్తున్న దొరవైపు ఆశ్చర్యంగా చూస్తూ, అవును అవును దొర, ఎంత ఉన్నతమైన వ్యక్తి, మా భాస్కర్ మామయ్య కూతురునే నేను పెళ్లి చేసుకున్నది. కానీ నేను పెళ్లి చేసుకునేటప్పుడు మంచి ఉద్దేశంతో పెళ్లి చేసుకోలేదు, అది మాత్రం నిజం అని చెప్పాడు దేవానంద్. దేవానంద్ మాటలను ఎంతో శ్రద్ధగా వింటున్నారు దొర. అతను చెప్తున్న ఏ ఒక్క మాట తప్పు కాదు అని అర్థం చేసుకుంటూ వింటున్నారు. దేవానంద్ చెప్తున్న మాటలు అతని ముఖంలోని స్వచ్ఛతను గమనిస్తూ వింటున్నారు. నిజంగా నేను జరిగిన విషయాలు చెప్తున్నాను దొర అంటూ తను అమెరికా వెళ్ళిన దగ్గర నుంచి జరిగిన విషయాలు మొత్తం కూడా దొరకు చెప్పాడు దేవానంద్.
నిజమే, ప్రేమ కానిది ప్రేమలా కనిపిస్తుంది. ద్వేషం అనుకున్నది నిజమైన ప్రేమగా మారుతుంది. ఏది ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. నిజమేమిటో అర్థమైనప్పుడు తెలుస్తుంది. ఇంతకీ ఇప్పుడు నీ ఉద్దేశం ఏమిటో చెప్పు దేవానంద్. నువ్వు చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత నేను ఒకటే చెప్తున్నాను. తప్పు చేయని వాళ్ళు ఎవరూ లేరు. కానీ చేసిన తప్పు తెలుసుకునే వాళ్ళు మాత్రం కొందరే ఉన్నారు. ఆ కొందరిలో కూడా అగ్రగణ్యుడిలా కనిపిస్తున్నావు. నీ ముఖంలో ఉన్న ప్రశాంతత భావాలు నీ మనసులో ఉన్న స్వచ్ఛతను తెలియజేస్తున్నాయి. గొప్ప తల్లిదండ్రుల కడుపున పుట్టిన జ్ఞానవ నీకు పుట్టుకతోనే వచ్చింది. నాగరికత వ్యామోహాలతో చిక్కుకున్న నీ మనసు కొద్దిగా గొప్ప చిత్త చాంపల్యానికి గురయ్యింది. అందువల్ల నువ్వు చేసిన తప్పులు తెలియని వివరంలోని వయసులో చాలామంది చేసే తప్పులే. కానీ నువ్వు చాలా తొందరగా తీసుకున్నావు, తెలుసుకున్నావు నిజాన్ని. నీ సోదరి నీకు జ్ఞానాన్ని ప్రసాదించిన సాక్షాత్తు సరస్వతీ మాత రూపముగా భావించాలి అంటున్న దొర మాటలకు, నిజం దొర, నా సోదరి దివ్యమైన ఆ అమ్మవారి రూపంగా భావిస్తున్నాను నేను అని చెప్పి తల వంచుకున్నాడు దేవానంద్. దొర మాట్లాడుతున్నప్పుడు ఎదురు మాట్లాడకూడదు. ఆయన చెప్పినది విన్న తర్వాత మన వైపు చూసినప్పుడు మాత్రమే మనం మాట్లాడాలి అని అక్కడ దొర శిక్షణ ఇచ్చిన రక్షకులు చెప్పడంతో అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు దేవానంద్. సరే, ఇప్పుడు ఈ ప్రాంతానికి నువ్వు వచ్చిన కారణం అన్నారు దొర. అన్నీ గ్రహించగలిగిన పరిస్థితుల్లో ఆలోచించి కూడా చిద్విలాసంగా నవ్వుతూ, ఇక్కడకు నా భార్య చేరుకుంది అని తెలిసింది దొర. ఆమెను అంటున్న దేవానంద్ వైపు చూసి, ఆమెను రక్షించాలని అనుకుంటున్నావా లేక అని కావాలని ప్రశ్నించారు భాస్కర్ గారు. రక్షించడానికి నేనెవరిని దొర? రక్షించింది దైవ స్వరూపులైన మీరే అని తెలుసు. ఇక్కడ ఉన్నవారికి తండ్రిలాగా మీరు రక్షణ కల్పిస్తారని కూడా తెలుసు. నా భార్య ఇక్కడికి చేరుకుంది అని తెలుసుకున్న తర్వాత నాకు కొన్ని అవాంతరాలు వచ్చాయి అని చెప్పాను కాదా దొర? అందువల్ల ఆలస్యమైనప్పుడు కూడా నేను దిగులు చెందలేదు. ఎందుకంటే మీ గురించి నేను అన్నీ తెలుసుకున్నాను కాబట్టి అని చెబుతున్న దేవానంద్ మాటలకు, అన్నీ అంటే ఏం తెలుసుకున్నావు దేవా అన్నారు నవ్వుతూ భాస్కర్ గారు. నా భార్య ఇక్కడికి చేరుకుందని, క్షేమంగా ఉంటుందని, ఉండగలుగుతుందని సాక్షాత్ ఆ భగవంతుడు పాదాల చెంతన ఉన్నట్లే భావించాను దొరా. అందువల్ల నేను ఈ విషయం గురించి దిగులు పడలేదు. అక్క జీవితంలో జరిగిన విషయాల గురించి తెలుసుకున్నాను. అన్ని విషయాలన్నీ తెలుసుకున్న తర్వాతనే బయలుదేరాను అని చెప్పాడు దేవానంద్. నీ తల్లిదండ్రుల వంశ గౌరవాన్ని రక్షించే సరైన పుత్రుడివి పుట్టావు. నిజమే, తల్లిదండ్రుల యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని రక్తం పంచుకు పుట్టిన వారి మనస్సును తెలుసుకొని సరైన దారిలోకి నడిచి నీ భార్య కోసం వచ్చాను అని చెప్తున్నావు. అంతే కదూ? నువ్వు నా గురించే తెలుసుకున్నట్లే నేను నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను అన్నారు దొర.
అవును దొరా అంటూ తల వంచి నమస్కరించుకున్నాడు. ఆయన పాదాలకు దేవానంద్. సర్వం శుభం అంటూ దీవించారు దొర. అక్కడ కూర్చున్న ఆ సోదరితో మాట్లాడి ఆ తర్వాత నీ భార్య దగ్గరకు వెళ్ళు అని చెప్పారు దొర. అందరూ పక్కకు తప్పుకున్నారు. అక్కడ కూర్చున్న ఒక పెద్దావిడ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు దేవానంద్. అరవింద అక్కడికి వచ్చినప్పటి నుండి జరిగిన విషయాలన్నీ ఆవిడ స్పష్టంగా చెప్పింది. నేను ఇక్కడ మంత్రసాని పనులు చేస్తూ ఉంటాను. దొర నేర్పించిన ఆయుర్వేద వైద్యం నేర్చుకున్నాను అని అరవింద గురించి అన్ని విషయాలు చెప్పి ప్రస్తుతం ఆమె గర్భవతి అని చెప్పింది. దేవానంద్కి గుండె ఉప్పొంగిపోయింది. అవునా, నా భార్య గర్భవతి, తెలియని ఆనందం కలుగుతోంది. అమ్మ, మీరు అన్యథా భావించకపోతే అంటూ తన చేతిని ఉన్న ఉంగరాన్ని తీసి ఆ పెద్దావిడకు ఇవ్వబోయాడు. ఎంత పిచ్చివాడివి తండ్రి, నీకు వజ్రాన్ని ఇస్తే నాకు కేవలం ఈ బంగారు ముక్కను ఇస్తున్నావా అంటూ నవ్వుతున్న ఆ పెద్దావిడ వైపు చూసి అలాగే ఉన్నాడు మౌనంగా దేవానంద్. ఇవి నేనేం చేసుకుంటాను, నీకు వజ్రం లాంటి మాటలు చెప్పాను, నీ మనసుకు సంతోషం కలిగింది అన్న విషయాన్ని గ్రహించాను. నువ్వు నీ ముఖంలోని సంతోషంతోనే నాకు సంతోషాన్నిచ్చావు. ఈ బంగారు ముక్కకు విలువేముంది చెప్పు అంటూ ఆ ఉంగరాన్ని అక్కడ అమ్మవారి హుండీలో వేసేసింది పెద్దావిడ. ఈ ఉంగరాన్ని తిరిగి నీకు ఇవ్వకూడదు బాబు. నా చేతిలోకి ఎప్పుడైతే ఈ ఉంగరం వచ్చిందో అది అమ్మవారి సొత్తు అని చెప్పడంతో దేవానంద్కి ఎంతో ఆనందంగా ఉంది. అమ్మ, నేను నా భార్యను చూడాలనుకుంటున్నాను అని తపించిపోతున్న ఆనందమైన మనసుతో, తట్టుకోలేని సంతోషంతో, కళ్ళల్లో ఆనంద బాష్పాలతో మాట్లాడుతున్న దేవానంద్ ముఖంలోని సంతోషాన్ని గ్రహించింది ఆ పెద్దావిడ. ఇప్పుడే వస్తాను, కూర్చో బాబు అంటూ అమ్మవారి తీర్థప్రసాదాలను అక్కడుంచి ఇవి స్వీకరించు అని చెప్పి దొర దగ్గరకు వెళ్ళింది ఆ పెద్దావిడ. చెప్పమ్మా అన్నారు దొర. ఆ బాబు నిజమైన ప్రేమతో వచ్చాడు. తన భార్య గర్భవతి అని తెలుసుకుని ఎంతో సంతోషించాడు. మరొక అనుమానం గాని ఇంకొక మాట గాని ఆయన అడగన లేదు. చాలా ఉన్నతమైన మనసున్నవాడే దొరా అని స్పష్టంగా చెప్పిందా పెద్దావిడ. మంచి విషయం, ఒక స్త్రీమూర్తిగా నీకు సందేహం అంటూ ఏమీ కలగలేదు కదా అని అడిగిన దొర మాటలకు లేదు బాబు, ఆయన ముఖంలో ఎంతో ఆనందం, ఆనందంతో బాష్పాలు, ఆ బాష్పాలలో స్వచ్ఛమైన వజ్రతుల్యమైన అతని మనసు కనిపించింది అని చెబుతున్న ఆవిడ మాటలు విని సరే అతన్ని అరవింద దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్న రక్షకుణ్ణి పిలిచి ఈ విషయాన్ని కుటీరానికి చేర్చు అని చెప్పడంతో అతను వేగంగా వెళ్ళి ముందే ఆ విషయాన్ని చేర్చాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
నా బిడ్డగా నన్ను క్షమిస్తావు కదూ! కుటుంబానికి దూరమైన మనసు ఎంత విలవిలలాడుతుందో నాకు తెలుసమ్మా. ఈనాడు అగమ్య గోచరంగా ఉన్న నీ జీవితం ఎంత అల్లాడిపోతుందో. అందుకే నీకే బాధ మనసుకి విపరీతంగా కలగకుండా సాధ్యమైనంత వరకు నీ మనసును ఆనందపరచడానికే ప్రయత్నిస్తున్నాను. భగవద్గీతలోని సారాంశం తెలుసుకుంటే ప్రతి మనిషి జీవితంలోనూ అన్ని విషయాలు ఉన్నాయి. లేనిదే లేదు. బాధ, సంతోషం, మూర్ఖత్వం, జ్ఞానతత్వం అన్నీ కూడా మనలోనే ఉన్నాయి. మనలో లేని విషయం ఏది భగవద్గీతలో లేదు. భగవద్గీతలో లేని విషయం ఏది కూడా మనలో లేదు తల్లి. అందుకే అది తెలుసుకోవాలని నీకు అన్నీ తెలియజేస్తున్నాను. అమాయకమైన నీ ముఖంలో రోజు రోజుకి కనిపిస్తున్న ప్రశాంతత, జ్ఞానం నేను గమనిస్తున్నాను. తల్లి, నువ్వు నిజంగా జ్ఞానానికి ప్రతిరూపంగా మారగలవు. నీ బిడ్డకు సరైన కన్న తల్లిగా, ప్రయోజకుడిగా తీర్చిదిద్దుకోగలవు. దగ్గరైతే నీ భర్తకు అర్థం చేసుకునే ప్రేమమూర్తిగా మారి సరైన ఇల్లాలుగా మనగలవు. అందుకే నా ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే నీ జీవితం సరవుతుంది అని భగవంతుడు నాకు కొన్ని సంకేతాలు చూపిస్తున్నాడు. త్వరలోనే నీ జీవితం బాగైపోతుంది అనిపిస్తుంది. నీవు నీ భర్తతో ఆనందంగా ఉండగలుగుతావు తల్లి. నీ తల్లిని కూడా నీ దగ్గర ఉంచి జాగ్రత్తగా చూసుకోగలుగుతావు అనిపిస్తుంది. అది చాలు ఈ జీవితానికి. పిరికివాడిగా దూరంగా ఉండలేదు. అరవింద సమాజం వేసిన వేటికి భరించలేక బతికున్న చచ్చిన వాడిగా ఉంటూ ఇక్కడ ఎంతో మందికి జ్ఞానాన్ని పంచుతున్నాను. అలా అని బతుకుతున్నాను అని బయటకు వచ్చినా నన్ను బతకనివ్వరు. మీ దగ్గర నేను ఉండలేనమ్మా. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. అజ్ఞానంలో అంధకారంలో నడుస్తున్న కొందరికైనా జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను అన్న తృప్తితో ఉన్నాను. అందుకే భగవంతుడు నిన్ను నా చెంతకు చేర్చాడు. నేను చేస్తున్న ఈ స్వార్థం లేని విషయాల వల్ల నా బిడ్డను నా దగ్గరకు చేర్చి చూపించి నా మనసుని ఎంతో ఆనందింపజేశాడు ఆ సర్వేశ్వరుడు. ఈ విధంగా నా భార్యను కూడా నేను చూడగలనా అని ఆలోచిస్తున్న భాస్కర్ గారి కళ్ళల్లో కన్నీటి బిందువులు రెండు అలా జారిపోయాయి. పాదాల పడిన తన బిడ్డ కన్నీటి బిందువులు తన గుండెలను ప్రేమతో తడిమి తన కళ్ళల్లో నీరుగా అలా జారిపోయాయి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.